హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Telugu tech Sai YouTube channel. Andhra Pradesh వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు పడతాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ముఖ్యంగా దిత్వా తుఫాన్ అయితే కొనసాగుతోంది. దిత్వా తుఫాన్ ప్రభావంతోనే ఏపీలో ఇవాళ రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. బంగాళాఖాతంలో దిత్వా తుఫాన్ అయితే కొనసాగుతోంది. ఈ దిత్వా తుఫాన్ కూడా గంటకు 12 కిలోమీటర్ల వేగంతో కదులుతున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. నైరుతి బంగాళాఖాతం మరియు దాన్ని ఆనుకుని ఉన్న ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి ప్రాంతాల్లో ఇది ఉత్తరం వైపుగా కదులుతున్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేశారు. ఇక వచ్చే 24 గంటల్లో ఇది ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీరాలకు సమాంతరంగా ఉత్తరం వైపు కదిలే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక దీని ప్రభావంతో దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక ఏపీలో దీని ప్రభావంతో ఇవాళ చూసుకుంటే తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని, అలాగే పశ్చిమ గోదావరి, కోనసీమ, కృష్ణా, గుంటూరు, చిత్తూరు, బాపట్ల, పల్నాడు, కడప, అన్నమయ్య, ప్రకాశం జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని, ఇక అనంతపురం, నంద్యాల, కాకినాడ, శ్రీ సత్యసాయి, తూర్పుగోదావరి, కర్నూలు, ఎన్టీఆర్, ఏలూరు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది.